హాయ్ అండి, ఒకసారి చూడండి, ఇదేందో ఎలా ఉంది అని అనుకుంటున్నారా? ఇది మన పుచ్చ విత్తనాలతో తయారు చేసిన చింతకాయ పచ్చడి. పుచ్చ విత్తనాలు చింతకాయ పచ్చడి మిక్సింగ్. ఇది ఎక్కడా దొరకదండి, మన ఇళ్ళల్లో మనమే తయారు చేసుకోవాలి. అది ఎలా ఏంటి అనేది, ఇది వైద్యానికి బాగా పనికొచ్చింది. ఇది ఎలా ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, దే రాష్ట్రం పచ్చగా ఉండాలి, దేశం పచ్చగా ఉండాలి, అందరి వీడియోలు చూస్తూ ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు మనం వెరీ స్పెషల్ వైద్యానికి కూడా పనికొచ్చింది. ఏందయ్యా అంటే పుచ్చ విత్తనాలతో చింతకాయ పచ్చడి. హాట్ హాట్గా, టేస్టీగా, ఉప్పు ఉప్పగా, పుల్ల పుల్లగా, టేస్ట్గా తినొచ్చు. మంచి టచింగ్, మంచి మంచింగ్. ఇంకెలా ఏందనేది మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం ఈరోజు చూడండి ఒకసారి, ఈ పురుగుల్లాగా ఉన్నాయి ఏందనుకుంటున్నారా? పుచ్చ విత్తనాలండి, ఎండబెట్టిని మనం తినే కాయ నుంచి తీసి తినే విత్తనాలు, పుచ్చ విత్తనాలు. ఒకసారి చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఈరోజు ఈ పుచ్చ విత్తనాలతో మనం చింతతొక్కు పచ్చడి చేయబోతున్నాం. ఈరోజు మనం ఇది రెసిపీ మనకి ఈరోజు. ఇక ఎలా చేయాలి ఏందనేది మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని దాని మీదకి పాన్ పెట్టుకుంటున్నాము. ముందుగా మనం పుచ్చ విత్తనాలని వేయించుకుంటున్నాము. దానిలో నూనె ఏం అవసరం లేదా, నూనె ఏం లేకుండా ప్లెయిన్గా మనం వేయించుకుంటున్నాం. చూడండి, ఒక మూడు టమాటాలను తీసుకున్నాము, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. అలానే పచ్చిమిర్చిని చూడండి, చిన్న పచ్చిమిర్చి ఓ పది ఉంటాయి. ముందుగా పచ్చిమిర్చిని ముక్కలుగా చేసేసుకుంటున్నాము. ఇది మంచి ఆరోగ్యానికి కూడా మంచిదండి పచ్చడి. చూడండి, విత్తనాలు వేగినాయండి. చూడండి, చిటపటా చిటపటా అంటున్నాయి. వీటిని వేరే ఒక గిన్నెలోకి పోసేసుకున్నాము. బాగా వేగినాయి. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక చూపించాం కదా, టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాము ముక్కలుగా. ఇప్పుడు దాంట్లోకి నూనె వేసుకుంటున్నాము. అవి నూనెలో వేయించుకోవాలి.
పొగలు చూడండి ఎలా వస్తున్నాయో. స్టవ్ వచ్చేసేటప్పటికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇది కొద్దిగా వేగేదాకా వెయిట్ చేద్దాం. చూడండి టమాటా ఇందాక మనం వేసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వేగిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మనకి అడుగంటిద్ది.
రెండు నిమిషాలు అవుదా.
ఒక రెండు నిమిషాల్లో అయిపోతుందండి, వేగడం అయిపోతుంది. రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. చూడండి ఎలా వేగినాయో. ఇప్పుడు మనకి దించేసుకుందామండి. దాన్ని స్టవ్ ఆపేసుకొని కిందకి బండి దించేసుకుందాము. కొద్దిగా చల్లారేదాకా వెయిట్ చేద్దాం. హాయ్ అండి, చూడండి మనకి పుచ్చ విత్తనాలు చూడండి వేయించుకున్నాయి. ఇక మనం ఒకసారి చల్లారిన టమాటాలు ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. చిన్న మిక్సీ జార్లో ముందుగా పుచ్చ విత్తనాలని గ్రైండ్ చేసుకుందాం. చూడండి మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పుచ్చ విత్తనాలు ఎలా ఉన్నాయో ఇలా పొడవైనవి, కొంచెం బరక బరకగా ఇట్లా ఉన్నాయి. ఇక వీటిని మనం చట్నీ తయారు చేసుకున్నాం. దాంట్లోకి చూడండి ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నాము. ఇదిగోండి కొద్దిగా చింతకాయ పచ్చడి, ఉప్పు ఇక్కడ పెట్టేసుకుందాం. ముందుగా మనం ఇందాక టమాటా పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, వీటిని మనం ఇప్పుడు రోటీ పచ్చడి రోట్లో నూరుకోవడమే, మిక్సీకి వేసుకోవటం కాదండి, రోట్లోకి వేసుకుంటున్నాం, రోట్లో నూరుకుంటున్నాం.
కింద
మన బండ్లు దెబ్బతినకుండా కింద పట్టేసుకున్నామండి. చిన్న రోలు, మా ఇంట్లో ఇట్లాంటి రోళ్ళు మొత్తం ఆరు రోళ్ళు ఉన్నాయి. ముందుగా పుచ్చవిత్తనాలు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని ముందుగా దాంట్లో పెట్టేసుకున్నాము. గ్రైండ్ చేసుకున్న వాటిని ముందుగా వేసుకున్నాము రోట్లోకి. ఇప్పుడు మనం చింతకాయ పచ్చడిని వేసుకుంటున్నాము దాంట్లో. మంచి వాసన వస్తుందండి బాగా. పుచ్చవిత్తనాలు వేగేటప్పటికి మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. ఇప్పుడు చింతకాయ పచ్చడిని నూరటం అయిపోయింది. దాంట్లోకి మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా ఇందాక టమాటా పచ్చిమిర్చి అవి, దాన్ని వేసుకుంటున్నాం లోపలికి. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. అలసి సొలసి పిలిచినచో సరసమింక చాలనిలే, చొరవ చేసి రమ్మనిచో మర్యాదగా పొమ్మనిలే.
చూడండి, మనం పచ్చడి రోట్లో మెదుగుతూ ఉంది. వెనకటి రోజులే వెనకటి రోజులండి. ఇప్పుడు అంతా మిక్సీలు గ్రైండర్లు వస్తున్నాయి. అందుకే మనకి వంద సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళు యాభై సంవత్సరాలకే చనిపోతున్నారు హార్ట్ అటాక్ రూపంలో. ఇలా రోట్లో నూరుకోవడం వల్ల పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అంతా ఆడ మిక్సీలు గ్రైండర్లు వాటిని యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నామండి, ఉప్పు. ఎందుకంటే ఆల్రెడీ మనకి చింతకాయ పచ్చడిలో ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మన రుచికి తగ్గట్టుగా వేసుకోవాలండి ఉప్పుని. కొంచెం గరుగరుగ్గానే ఉండాలండి పచ్చడి, ఎందుకంటే మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తగా అయిపోద్ది కాబట్టి రోట్లో అయితే కొంచెం పచ్చా పచ్చాగా ఉంటుంది.
కచ్చా పచ్చిగా ఉంది.
అందువల్ల మన రోట్లో కూడా మంచిది. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక కొలిసి పెట్టుకున్నాం కదా, ఒక ఐదు చిన్నులపాయ రెబ్బల్ని దాంట్లో వేసుకుంటున్నాం. ఇంకా ఏ పచ్చడికైనా చిన్నులపాయ ఉంటేనే టేస్ట్ అండి. రోటి పచ్చళ్ళలో చిన్నులపాయ పెద్దఉల్లిపాయ ఉంటేనే పచ్చడి తినటానికి బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
దీంట్లో వాటర్ వేసుకోకూడదండి, ఆల్రెడీ నూనెతో ఉడికింది కదా.
మనం దీంట్లోకి నీళ్ళు అనేది ఏం పడదండి, మనం ఆల్రెడీ మనం నీళ్ళతో ఈ నూనెతోనే వేయించుకున్నాం కాబట్టి నూనె చూడండి ఎట్లా వస్తుందో పైకి. కాబట్టి మనం నీరు అసలు వేసుకోకూడదు. ప్రతి పుచ్చకాయ సీజన్లో కంపల్సరిగా మావిడ పుచ్చవిత్తనాలు మొత్తాన్ని పుచ్చకాయలోంచి వేరు చేసిద్దండి, చేసి ఎండబెట్టిద్ది. అవి ఒక మూడు నాలుగు రోజులు అయితే బాగా ఎండిపోతాయి. వాటిని డబ్బాలో స్టోర్ చేసిద్ది. ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడన్నా హాట్ హాట్గా కారం కారంగా తినాలి అనుకున్న రోజున ఈ పుచ్చవిత్తనాలతో పచ్చడి తయారు చేసిద్దండి మావిడ. ఒకసారి ట్రై చేసుకోవచ్చు. మీరు అనుకుంటారు ఏంది పుచ్చవిత్తనాలు నోటితో ఊసి పారేస్తాం కదా అది ఇది అని అనుకుంటారు. అలా కాకుండా మనం పుచ్చకాయని కోసేటప్పుడే ఆ విత్తనాలని ఆ చాకుతో విడివిడిగా మొత్తం వేరు చేసుకొని ఒక మూడు నాలుగు రోజులు బాగా ఎండ తగిలిస్తే అవి బాగా నిలవ ఉంటాయి. మన డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పచ్చడి బాగా హాట్గా కారంగా పచ్చడి తినాలి అనుకున్న రోజున ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే పచ్చడిని తయారు చేసుకుంటారు. ఇది ఆరోగ్యానికి కూడా మంచిదండి, హెల్త్కి.
మా మార్కెట్లో కూడా ఉంటాయి సాయిబాబా కాకుండా తెచ్చుకోవటానికి.
ఇవి మామూలుగా మనకి మార్కెట్లో కూడా అమ్ముతుంటారు పుచ్చవిత్తనాలని. అలా అయినా తెచ్చుకోవచ్చు, తెచ్చుకొని వేయించుకొని చేసుకోవచ్చు. మనం ఎందుకు ఆ పుచ్చకాయ విత్తనాలు వేరు చేయడం ఎందుకు అని అనుకునే వాళ్ళు మార్కెట్లో అమ్ముతారండి, బయట కొట్లల్లో చేసుకొని తినచ్చు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. షుగరు బీపీ ఉన్న వాళ్ళు వీటిని కనుక రెగ్యులర్గా కనుక తినగలిగితే అవి నార్మల్గా కంట్రోల్కి వచ్చేస్తాయండి. అంత ఫేమస్ గలవి పుచ్చవిత్తనాల్లో అంత విటమిన్లు ఉంటాయి.
ఒకసారి ట్రై చేసి చూడండి. అయిపోయింది అన్నట్టు ఇంకా అయిపోయిందండి మన చింతకాయ పచ్చడి, పుచ్చ పచ్చడి రెడీ అయిందండి. ఇక మనం ఒక బౌల్లో తోడు పెట్టేసుకుందాం. అయిపోయింది మన పుచ్చ పచ్చడి. ఇదిగోండి, యమ్మ హాట్ గురు, కారం కారంగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పగా, యమా టేస్టీగా ఉంది. చూడండి, ఉత్త పచ్చడి టేస్ట్ చేద్దాం ఒకసారి. బాగా మంచి వాసన వస్తుంది అబ్బా, నోట్లో నువ్వు నీళ్ళు ఊరుతున్నాయి. సూపర్గా ఉంది. మీరు ట్రై చేసి చూడొచ్చు. యమా హాట్ గురు. ఫ్రెండ్స్, మన పుచ్చ విత్తనాలతో చింతకాయ పచ్చడి వీడియో కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్, వీడియో చూశారనుకోండి, వీడియో నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ పేరు Rudra Telugu cooking traveller, subscribe చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వీడియో బాగుంది, ఇది మనకు బాగా పనికి వస్తుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. ప్రతిరోజు డే బై డే ఏదో ఒక వీడియో పెడతానే ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, తిరిగి మరో ఒక వీడియోతో తిరిగి రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada.